హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 28. చున్నీని సెట్ చేసుకుంటూనే బయటికి వచ్చి అమ్మ నేను అన్నయ్యతో బయటికి వెళ్తున్నా అని ముగ్గురు వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళడం అబ్బా ఇంట్లో వంట నా డ్యూటీనా ఇప్పుడు అనుకుంది. అప్పుడే రూమ్ నుండి కాఫీ కోసం వచ్చిన అన్వి. ముగ్గురు ఉన్నారని కార్ తీసిన ఆరు డ్రైవింగ్లో అతను కూర్చున్నాడు. పక్కన అర్చు ఉంటే వెనక రోహి కూర్చుంది. కార్ని సిటీలోకి తిప్పుతూ సండే అవ్వడం మూలాన ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంది. చాలామంది హాలిడే అని చిన్న చిన్న ట్రిప్స్ వేసుకుంటూ ఉంటారు. సిటీలోకి వచ్చి ట్రాఫిక్లో చిన్నగా కార్తో ఈదుకుంటూ కళామందిర్ ముందు కార్ ఆపి మీరు వెళ్ళండి, నేను కార్ పార్క్ చేసి వస్తా అని పంపాడు ఆరు. ఇద్దరు ఒకరి ఫేస్ ఒకరు చూసుకొని కార్ దిగితే వదిన ఇప్పుడు మాల్కి ఎందుకు, నువ్వేమైనా అడిగావా అన్నయ్యని అంటూ ఉంటే లేదు బయటికి అని చెప్పి ఇదిగో ఇక్కడికి తీసుకువచ్చాడు అని మూతి విరుస్తూ చెప్పింది అర్చన. సరే వచ్చాం కదా ఇక్కడెందుకు, లోపల వెయిట్ చేద్దామని ఇద్దరు ఒక అడుగు ముందుకు వేశారు. అంతే ఆరు వచ్చేశాడు. ఇంకా ఇక్కడే ఉన్నారా రండి అంటూ ఇద్దరిని తీసుకుని మీరు వెళ్ళి డ్రెస్లు తీసుకోండి, నేను మెన్స్ సెక్షన్ వైపు వెళ్తాను అంటూ ఉంటే ఇప్పుడు ఎందుకు అని అడుగుతుంది. అర్చు వైపు ఒకసారి చూసి నువ్వు వచ్చేప్పుడు నీ డ్రెస్లు ఏమీ తెచ్చుకోలేదు కదా, అందుకే రోజు చీరలు కూడా నీకు అలవాట్లేదు, ఇన్ని రోజులు అంటే కుదరలేదు, ఇప్పుడు గుర్తు వచ్చింది అందుకే అంటూ వెళ్ళి సెలెక్ట్ చేసుకోండి, రోహి నువ్వు కూడా తీసుకో అన్నాడు ఆరు. అది నువ్వు చెప్పాలా అన్నయ్య, ఇక్కడి వరకు వచ్చిన దాన్ని ఆ మాత్రం తీసుకోనా అంటూ వదిన పద అని అర్చన కంటే ముందే రోహి వెళ్ళి డ్రెస్సెస్ చూస్తుంది. ఆరు ఇంటికి ఫోన్ చేసి అమ్మ మేము ముగ్గురం బయటే తినేసి వస్తాం, ఇంట్లో మా కోసం కుక్ చేయకు అంటాడు. మళ్ళీ వండిన తర్వాత వేస్ట్ అయింది, తెల్లారి చద్దన్నం అవుతుంది అన్న రికార్డు వినిపిస్తుంది అని. సరేరా అనంది. సునందకి కూతురు కూడా వారితో వెళ్ళడం వల్ల కోపం రాలేదు. ఇద్దరే వెళ్తాను అంటే మాత్రం కాస్త చిరాకు పడి చికాకు వచ్చేలా ప్రశ్నలు వేసేది. అర్చు రోహి అరగంట నుండి డ్రెస్సులు చూడడం ట్రయల్ వేయడం చేస్తూ గంట అయ్యాక అర్చు 4 రోహి 2 తీసుకుని వచ్చారు. వాళ్ళ షాపింగ్ అయ్యేలోగా ఆరు అతనికి కావాల్సినవి తీసుకోవడం అయిపోయి ఆడవాళ్ళ షాపింగ్ అంటే లేట్ అవుతుందని చెల్లి అమ్మ వల్ల ఎక్స్పీరియన్స్ అయిన అతను మొబైల్లో క్యాండీ క్రష్ ఆడుతూ కూర్చున్నాడు. బిల్లింగ్ కౌంటర్ వద్ద నిల్చుని రోహి ఆరును పిలుస్తూ ఉంటే ఎందుకు రోహి బిల్ పే చేసి మనమే వెళ్ళే వాళ్ళం కదా అనగా వదిన అన్నతో వచ్చి నువ్వు బిల్లు కట్టడం ఏంటి అని అక్కడికి చేరిన ఆరుకి బిల్ అంటూ స్లిప్ ఇచ్చి కవర్స్ తీసుకొని నడుస్తుంది అర్చు చేపట్టుకొని. రోహి బిల్ వైపు చూసి దాన్ని కట్టేసి పార్కింగ్ వద్దకు వెళ్ళగా ఏ రెస్టారెంట్కి వెళ్దామని అడుగుతాడు ఇద్దరి వైపు చూసి ఆరు.
రోహి ఆసమ్ అని చెప్తే అక్కడికే వెళ్దాం పదా అంటుంది. ఓకే అంటూనే మరి అత్తయ్యకు చెప్పలేదు మనం అంటున్న అర్చు వైపు చూసి అడిగితే నేను చెప్పాను అమ్మకు అని చెప్పి కార్ని రెస్టారెంట్ వైపు మళ్ళిస్తాడు. ముగ్గురు నైట్ 8 అవుతుండగా డిన్నర్ ఆర్డర్ ఇస్తే అరగంటకి వచ్చిన డిషెస్ని చూసి 9కి కంప్లీట్ చేసి చివరిలో ఐస్ క్రీమ్ కూడా తీసుకుని వెళ్తారు ఇంటికి. 9కి స్టార్ట్ అయిన ట్రాఫిక్ మూలంగా ఇంటికి చేరుకునేసరికి టైం 11 అయితే అప్పటికే వాడిపోయిన ఫేస్లతో ఇంట్లోకి అడుగుపెట్టి వెంటనే బెడ్ ఎక్కేస్తారు. తెచ్చిన డ్రెస్లు ఉదయం చూడొచ్చు అని పక్కన పడేసి రోహి బెడ్కి అడ్డంగా సునంద గారి పక్కన చేరితే ఆరు ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లో దూరుతాడు. డోర్కి లాక్ వేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి రూమ్లోకి వచ్చి కవర్స్ ఓపెన్ చేస్తున్న అర్చుకి ఒక కవర్ అందులో ఉన్న నైటీ చూసి నోరుని బారులా తెరిచి అలానే బొమ్మ అవుతుంది. స్నానం చేసి ఒంటికి టవల్ చుట్టుకొని బయటికి వచ్చిన ఆరు బొమ్మలా నిల్చున్న అర్చును చూసి హే అంటూ నుదురు మీద ఉన్న నీటి జల్లులు బొటన వేలితో తీసి తన ముఖం మీద చిలకరిస్తాడు. నీటి స్పర్శకి తేరుకుని ఆరు ఇదెవరిది అని అడుగుతుంది. నీదే అని తడి జుట్టును చేతులతో రబ్ చేస్తూ చెప్తాడు ఆరు. నాదా అన్న ఆశ్చర్యంతో చూస్తూ నేను తీసుకోలేదు ఇది అంటుంది అమాయకంగా అర్చన. ఆరు అంటుంది పూర్తిగా ఆ నైటీని చేతుల్లోకి తీసుకుంటూ చెప్పు అని వెనక్కి తిరిగి అడిగితే ఇది ఎలా వేసుకోవాలి అని అడుగుతుంది. అయ్యో తెలీదా అంటూ పూర్తిగా ఓపెన్ చేసి ఇలా అంటూ చూపిస్తే చీ ఎలా అంటే ఒంటి మీద వేసుకోవాలి అని కాదు, చూడు ఇది అసలు వేసుకున్నట్టు కూడా ఉండదు, ఎంత పల్చగా సింగిల్ క్లాత్ అని పక్కన వేస్తూ ఉంటే అందుకే కదా మన రూమ్లో వేసుకో పడుకునే ముందు నువ్వు నేను అంటూ కన్ను మీటుతూ చెప్తూ ఉంటే ఆ అని నోరు తెరిచింది అర్చన. ఆ అని తెరిచిన నోటిని పై పెదవితో లాగుతూ ఇవి రేపు చూద్దాం, ఇప్పుడు చూసిన ఈ డ్రెస్లోకి చేంజ్ అయ్యి వచ్చి వెళ్ళి చూడు, ఇప్పటికే టైం ఎంత అయ్యిందో, ఉదయమే నువ్వు స్కూల్కి నేను ఆఫీస్కి వెళ్ళాలి, సో త్వరగా లేవాలి, అలా లేవాలంటే ఇప్పుడు త్వరగా పడుకోవాలి, పడుకోవాలంటే ఈరోజు మనం చేయాల్సిన పని ఇంకా పూర్తవ్వాలి, వెళ్ళు త్వరగా వచ్చి అని తనని వాష్రూమ్లో దూర్చి అదే నైటీ అందించాడు ఆరు. తను లోపలికి వెళ్ళగానే రూమ్లో బెడ్ మీద కూర్చుని అలాగే ఆలోచిస్తూ పడుకున్నాడు ఆరు. అర్చు బయటికి వచ్చి తను తెచ్చుకున్న వాటిలో ఉన్న నైటీ ఒకటి తీసుకొని ఆరుని సరిగ్గా పడుకోబెట్టి అతనికి బ్లాంకెట్ కప్పి తను కూడా పడుకుంది. కొంచెం తిరిగి అలసి ఉండడంతో త్వరగా పడుకుని పోయారు ఆరు. భోజనాలై అందరూ పడుకునే సమయంలో అన్వి అక్కి వద్ద చూసావా మీ అమ్మ ఏం చేసిందో అని ముక్కు చీదడం స్టార్ట్ చేస్తూ ఉంటే చెప్పు, చెప్పకుంటే నాకెలా తెలుస్తుంది అన్నాడు అక్కి.
అక్కి అంటూ మళ్ళీ పలికి మీ తమ్ముడిని అతని భార్యని ఎంచక్కా బయటికి పంపించి ఇంట్లో వంట గిన్నెలు అన్నీ నా మొహాన కొట్టింది. వంట అమ్మ కదా చేసింది అన్వి అంటే తనకి వంట రాదు అని అన్నాడు. అక్కి అంటూ కోపంగా చూస్తూ చేసింది ఆవిడే అయినా అందుకు కట్ చేసిన కూరగాయలు ఇంకా వంటగదిలో ఉండే పాచి పని చేసింది నేను. అందరి కడుపు నిండా తిన్నాక గిన్నెలు తోమింది నేను అంటూ తన చేతులు చూపించి ఇప్పుడు ఏడుస్తూనే చూడు నన్ను ఇంట్లో ఎంత కష్టపెట్టుకుంటూ ఉందో మీ అమ్మ. ఈ ఒక్కరోజే కదా అన్వి, వాళ్ళేదో సరదాగా బయటకు వెళ్ళి ఉంటారు అంతే, లేకుంటే అర్చన కూడా నీకు సాయం చేసేది కదా అని నచ్చ చెప్పాలి అనుకుంటే ఊరుకో అక్కి, నువ్వెప్పుడు ఇంతే, మీ వాళ్ళనే వెనకేసుకు వస్తావు అంది అన్వి. నేను చెప్పేది అసలు వినను కూడా వినవు, మన పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నా నీది ఇదే వరస అంటూ రాగం అందుకొని అప్పుడు ఇంటే ఇంట్లో నేను ఒక్కతినే కోడల్ని కనుక పని మొత్తం చేశాను. ఇప్పుడు అర్చన ఉంది, తనకి నాకు సమానంగా పనులు చెప్పడం ఏంటి? నేను 20 లక్షల కట్నం తెచ్చాను, అయినా నన్ను తనని మీ అమ్మ సమానంగా చూడడం ఏంటి? ఇన్ని రోజులు గిన్నెలకి బట్టలకి మనిషి ఉండేది, ఇప్పుడు లేదు చూసావా అంటే అప్పుడు ఇప్పుడు మీ అమ్మ నీ దగ్గర నెల నెల ఇంటి ఖర్చులు అంటూ డబ్బులు తీసుకుంటుంది కదా, వాటిని ఆవిడ దాచుకుంటూ నాతో పని చేపిస్తూ ఉంది. ఇంట్లో అందరూ ఉదయం వెళ్తే సాయంత్రం వస్తారు, మీరందరూ వచ్చేసరికి ఇంట్లో ఉండే చాకిరి మొత్తం నాతో చేయిస్తుంది అత్తయ్య. ఇంకా ఏదైనా అంటే అక్కి కంటే ఆరుకి ఎక్కువ జీతం అంది అని చాడీలు చెప్పడం మొదలుపెట్టి మా అమ్మ వాళ్ళు కట్నంగా ఇచ్చిన డబ్బులో నుండి నాకు బంగారం పెట్టగా మిగిలింది అత్తయ్య గారే తీసుకున్నారు కదా, వాటిని వడ్డీకి కూడా ఇచ్చారు. నెల నెల వడ్డీ వస్తూ ఉంది. ఎప్పుడైనా ఇదిగో అంటూ నీకు కానీ నాకు కానీ ఇచ్చిందా? లేదు, ఆవిడే తీసుకొని వాడుకుంటుంది. పోనీ అని ఊరుకుంటే రూపాయి కూడా తీసుకురాని తనతో నన్ను పోలుస్తూ సమానంగా పనులు పురమాయిస్తుంది అంటూ ముక్కు చీదుతూ వెక్కిళ్ళు కూడా పెట్టింది అన్వి. అన్వి చెప్పింది అని కాదు కానీ జీతం డబ్బు పూర్తిగా అడగకున్నా నెల అయ్యేసరికి తన దగ్గర 5,000 తీసుకోవడం, ఆఫీస్ నుండి వచ్చేప్పుడు ఇంట్లో ఏదైనా కావాలి అంటే తేవడం చేస్తాడు అక్కి. ఇక అతని కట్నంలో మిగిలిన డబ్బు అవి అమ్మ దగ్గరే ఉన్నాయి అని తెలుసు. అతన్ని కనిపించారు. ఆ హక్కుతో డబ్బు వారి వద్దే ఉండడం కరెక్ట్ అని అక్కి వాటి గురించి ఎప్పుడూ అడగలేదు. అడగాలి అన్న ఆలోచన కూడా అతనికి లేదు. అన్వి ఉన్నవి లేనివి కల్పించి చెప్తూ ఉంటే కట్టుకున్న భార్య 6 నెలల సావాసం ఇద్దరిది. తను ఇన్ని రోజుల నుండి లేనిది ఇప్పుడు మాత్రం ఎందుకు అబద్ధం చెప్తుంది?
పెళ్ళి అయినప్పటి నుండి ఒక్కటే అడుగుతుంది, మనం వేరు కాపురం పెడదాం, సిటీలో ఉందామని మాత్రమే అనేది. కానీ ఇంట్లో అది ఇది అంటూ ఏదీ చెప్పేది కాదు. ఇప్పుడు ఇంత పాయింట్ చేసి చెప్తూ ఉంటే తను చెప్పేవి అన్నీ నిజాలే అనుకుంటున్నాడు అక్కి. అన్విని ఓదారుస్తూ అలానే రాత్రిని ఆలోచనలో అక్కి కాస్త అతని మనసు మార్చుతున్న ఆనందంలో అన్వి గడిపేశారు. ఇంకో రోజు మొదలు అవ్వడంతోనే ఉదయం లేచింది మొదలు ఎవరి పనులు వారు ముగించేస్తూ బయటకు వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతూ ఎప్పటిలా మిగిలారు అన్వి సునందాలు ఇంట్లో. ఆ రోజు అర్చు డ్రెస్ వేసుకుని స్కూల్కి వెళ్ళింది. డ్రెస్ వేసుకున్న తనకి అబ్బా అన్న రిలీఫ్ అప్పుడు వచ్చింది. రోజు చీర కట్టుకోవడం ఇబ్బంది అవ్వకుండా దాన్ని క్యారీ చేయాలి అంటే అదొక టాస్క్ అయిపోయింది ఆమెకి. అందుకే డ్రెస్ వెరీ కంఫర్ట్గా అనిపించింది. రోజులు వేగంగా గడిచిపోతూ ఉన్నాయి. ఆరు అర్చు పెళ్లి జరిగి 20 రోజులు అవుతుంది. మెల్లిగా ముందుకు సాగుతున్న టైంలోనే ఇంట్లో చిన్న చిన్న గొడవలు కూడా అవుతూ ఉంటే ఇల్లు అది ఉమ్మడి కుటుంబం అన్నాక ఇటువంటి చిన్న చిన్న గొడవలు సర్వసాధారణమని అందరూ అన్నిటికీ సర్దుకుపోతున్నారు. కొన్నిసార్లు అలకలు మాటలు కూడా పెరిగాయి. అన్నిటినీ సునంద మేనేజ్ చేస్తూ రావడంతో మగవాళ్ళ వరకు విషయాలు వెళ్ళేవి కాదు. అన్వి మాత్రం అక్కి దగ్గర ఒకటికి రెండు చెప్పి పూర్తిగా అతని మనసు విరిచేసే ప్రయత్నంలో సఫలమవుతూ వస్తుంది. కథ పట్ల మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి friends. I'm waiting for your comment యార్.